రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదున విడుదలైన pushpa two cinema ఇప్పటి వరకు కూడా మరొక రేంజ్లో థియేటర్లో దద్దరిల్లిపోతుందని చెప్పాలి. ఇప్పుడు వీటికి సంబంధించిన న్యూస్ అయితే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. ఇక pushpa two జనవరి ముప్పై నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతూ ఉందట. alluarjun స్వాగ్కి ఇంటర్నేషనల్ వైడ్ సినీ ఫ్యాన్స్ ఫిదా పోతున్నారు. ప్రస్తుతం ఈ మూవీ ఓటీటీలో దూసుకెళ్తోంది. నెట్ఫ్లిక్స్ గ్లోబల్ సినిమాల లిస్టులో భారీ వ్యూస్తో ఆరో స్థానంలో pushpa two trend అవుతోంది. త్వరలో ఈ movie India trending movies top one జాబితాలో సత్తా చాటడానికి దగ్గరలో ఉంది అని చెప్పుకొస్తూ ఉన్నారు ఇండస్ట్రీ వర్గాలు. అయితే ఈ మూవీ ఓటీటీలో ఎంట్రీ ఇవ్వడంతో థియేటర్ల కలెక్షన్లు పూర్తిగా మారిపోయాయట. ఈ నెల మరి డిసెంబర్ నుంచి ఇప్పుడు ఫిబ్రవరి వరకు, ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి ఒక లెక్కలా ఉంది pushpa two. Pushpa two విడుదలై దాదాపు రెండు నెలలు కావస్తున్న హిందీ బాక్సాఫీస్ నుండే వసూళ్లు వచ్చాయట. ఇప్పుడు ఒక్కసారిగా వసూళ్లు పడిపోయి దానికి కారణం లేకపోలేదు. మొదట ఈ సినిమా ఓటీటీలో కేవలం తమిళం, తెలుగు, మలయాళం భాషల్లో స్ట్రీమింగ్ వచ్చేసింది. హిందీలో మాత్రం రాలేదు. కానీ మరి alluarjun అభిమానుల మేరకు హిందీ స్ట్రీమింగ్ కూడా స్టార్ట్ అవ్వడం కలెక్షన్లు చాలా తగ్గిపోయాయట. లేటెస్ట్ టాక్ ప్రకారం అరవై రోజుకి చేరుకున్న pushpa గాడి రూల్ థియేటర్ వసూళ్లకు బ్రేక్ పడినట్లే అని తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అయిన ఈ మూవీ అన్ని భాషలు కలిపి దాదాపుగా పంతొమ్మిది వందల కోట్లకు పైగా గ్రాస్ వసూలు సాధించింది. పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల నెట్ వసూలు చేసినట్లుగా ట్రెండ్ రిపోర్ట్స్ వెల్లడించాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన న్యూస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.